పవన్ కళ్యాణ్ అభిమానులకు ఓ పెద్ద సర్ప్రైజ్తో సినిమా HariHaraVeeramallu ఇక ఈ నెల ఇరవై నాలుగో తేదీన విడుదలకు సిద్ధమవుతూ ఉంది. ఇక ఈ యొక్క చిత్రంలో పవన్ కళ్యాణ్ రెండు ప్రత్యేకమైన ఇంట్రో సీన్లు డిజైన్ చేయబడ్డాయట. సాధారణంగా ఒక సినిమాలో ఒకే ఇంట్రో ఉంటుంది, కానీ సినిమాలో రెండు విభిన్నమైన ఎంట్రీ సీన్స్ ఉండడం విశేషం. ఇది అభిమానులకు మరింత ఉత్సాహపరుస్తుందని మేకర్స్ భావిస్తూ ఉన్నారు. ఇక ఈ రెండు సీన్లు సినిమా కథకు కీలకమైన టర్నింగ్ పాయింట్లో ఉంటాయట. మొదట్లో ఇంట్రో సీన్ హీరో యొక్క శూరత్వాన్ని హైలైట్ చేస్తూ ఉంటుందట. అయితే రెండవది ఎమోషనల్ డెప్త్ను చూపిస్తుందట. ఇక ఈ ప్రత్యేకత వల్ల సినిమా బాక్సాఫీస్ వద్ద మరింత హిట్ అయ్యే అవకాశం ఉందని ట్రెండ్ వర్గాలు చెబుతూ ఉన్నాయి. ఇక పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంగా బాధ్యతలు చేపట్టిన తర్వాత విడుదలయ్యే తొలి సినిమా కావడంతో ప్రత్యేకమైన ఎలివేషన్ ఇవ్వడానికి ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తూ ఉంది. ఇక ఈ యొక్క సినిమాపై పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ భారీ ఆశలు పెట్టుకున్నారు. రెండు ఇంట్రో సీన్స్ ఎలా ఉంటాయి, అవి కథ గమనానికి ఎలా సహాయపడతాయో తెలుసుకోవాలని అందరూ తెగ ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క సినిమా పీరియాడిక్ డ్రామా జోనర్లో ఉండటంతో విజువల్ ఎఫెక్ట్ మరియు స్టంట్ సీన్లు కూడా హైలైట్ అవుతూ ఉన్నాయి. ఇక HariHaraVeeramallu సినిమా విడుదలతో పవన్ కళ్యాణ్ మళ్ళీ బాక్సాఫీస్ వద్ద తన డామినేషన్ను నిరూపించుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఇక ఈ రెండు ఇంట్రో సీన్లు సినిమాకు అదనపు హైప్ను తెస్తూ ఉన్నాయి. ఇక అభిమానులను ఈ యొక్క ప్రత్యేకతను ఎలా స్వీకరిస్తారో చూడాలి. ఇక ఈ యొక్క మూవీలో పవన్ కళ్యాణ్ సరసన నిధి అగర్వాల్ హీరోయిన్గా నటిస్తూ ఉండగా క్రిష్ జాగర్లమూడి జ్యోతి కృష్ణ యొక్క మూవీని దర్శకత్వం చేస్తూ ఉన్నారు. మెగా సూర్య ప్రొడక్షన్ బ్యానర్పై సూర్య ఏ దయాకర్ రావు యొక్క మూవీని అత్యంత భారీ బడ్జెట్తో నిర్మిస్తూ ఉన్నారు. ఇక ఎంఎం కీరవాణి సంగీతం సమకూరుస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క మూవీలో ప్రతినాయకుడు పాత్రలో బాబీ డియోల్ నటిస్తూ ఉండగా సునీల్, నాజిర్, సత్యరాజ్ తదితరులు కీలక పాత్ర పోషిస్తూ ఉన్నారు. ఏఎం రత్నం ఈ యొక్క సినిమాకు సమర్పకుడిగా వ్యవహరిస్తూ ఉన్నారు.